పుణ్యఫలప్రదం భీష్మ ఏకాదశి. భీష్ముడు విష్ణు సహస్రనామాన్ని లోకానికి అందించిన రోజు భీష్మ ఏకాదశి అని సమరసత సేవా ఫౌండేషన్ బాపట్ల జిల్లా మహిళా సమన్వయకర్త ఎల్లా ప్రగడ సీతాపతి అన్నారు. ఈరోజు విష్ణు సహస్రనామాన్ని పఠించి విష్ణువుని పూజించటం వల్ల కార్యసిద్ధి, పుణ్య పుణ్యప్రదం కలుగుతుందన్నారు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని ఐలవరం రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
వందే జగద్గురుం. ఈ రోజున ఐలవరంలోని వేణుగోపాలస్వామి వారి ఆలయంలో విశేషమైన పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అయితే ఏ సందర్భంగా చేశారంటే భీష్మ ఏకాదశి అంటారు ఇవాటి రోజు ప్రత్యేకతని. భీష్మ ఏకాదశి అంటే అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్మాచార్యుడిని పలకరించడానికి వెళ్ళినటువంటి ఆయన మనమలు, అంటే ధర్మరాజుగా మొదలుగా ఉన్నటువంటి పాండవులందరికీ కూడా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశించినటువంటి చాలా విశేషమైనటువంటి రోజు ఇవాళ. కాబట్టి ఈ భీష్మ ఏకాదశి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ సాధ్యమైనంత ఎక్కువ మంది, సాధ్యమైనన్ని ఎక్కువ సార్లు కూడా ఈ పారాయణ చేయటం వల్ల తరించవచ్చు అనేటటువంటిది మన పెద్దలు చెప్తున్నటువంటి మాట. కాబట్టి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అందరూ పఠించండి. ఇలా వేణుగోపాలస్వామి అంటే శ్రీకృష్ణుడి యొక్క సాక్షాత్తు అవతారం కాబట్టి ఆ వేణుగోపాలస్వామిని పూజించండి. వేణుగోపాలస్వామిని పూజ చేసే క్రమంలో విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఏకాదశి చెప్పచ్చా నాడు సహజంగా మనకున్నటువంటి నియమం ఏంటంటే ఉపవాసం చేయడం. ఉపవాసం అంటే శుష్కోపవాసం చేయకూడదంటారు. ఉపవాసం చేయడం అంటే ఏంటి? ఉప అంటే సమీపే, ఎవరి సమీపంలో? భగవంతుడి సమీపంలో. ఉపే వసతి ఇది ఉపవాస అని శాస్త్రం చెప్తున్నది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఈ భీష్మ ఏకాదశి కానివ్వండి, తర్వాత వచ్చే ఏకాదశులైనా సరే ఆ రోజున భగవత్ సాన్నిధ్యంలో ఉంటూ భగవత్ సేవలు అంటే భజన చేయడం, కీర్తన చేయడం, స్మరణ చేయడం, ఇదంతా కూడా సేవలు అవుతా అంటాం. ఈ భగవత్ సేవలు చేస్తూ నిరాహారంగా ఉండకూడదు కాబట్టి చాలా తక్కువగా ఆహారం తీసుకుని ఈ రోజుని పూర్తిగా గడిపి రేపటి రోజున వచ్చేటటువంటి ద్వాదశి ఘడియల్లో పారణ అంటాం, ద్వాదశి పారణ అంటాం. అంటే అప్పుడు భోజనం చేయడం. ఇది ఉపవాస దీక్ష యొక్క లక్షణం. ఆ ఉపవాసాన్ని విరమించేటటువంటి విధానం.